నేత్రదానంపై అవగాహన సదస్సు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని నాగార్జున డిగ్రీ కళాశాల నందు నేత్రదానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ప్రధాన వక్తగా LV Prasad Eye Institute Hyderabad eye bank operations manager T Kishan Reddy హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, దురదృష్టవశాత్తు కుటుంబంలో ఎవరైనా చనిపోతే వారి కుటుంబీకులు వెంటనే లయన్స్ క్లబ్ వాళ్ళకి సమాచారం అందిస్తే వారు వచ్చి చనిపోయిన వ్యక్తి యొక్క కార్నియాను సేకరించి అంధత్వంతో బాధపడుతున్న వారికి అమర్చడం ద్వారా వారి జీవితాల్లో వెలుగులు నింపడం జరుగుతుందని అన్నారు. అనంతరం లయన్ రేపాల మదన్ మోహన్ విద్యార్థులచే నేత్రదాన ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు డాక్టర్ హర్నాథ్ కడిమి, కార్యదర్శి పిచ్చయ్య నిమ్మల, కోశాధికారి శంకర్రెడ్డి మందడి, కళాశాల vice principal doctor P Suresh Babu, NSS unit అధికారులు మరియు లయన్ గట్టుపల్లి అశోక్ రెడ్డి, గట్టుపల్లి రవీందర్ రెడ్డి, పీజే జేమ్స్, చంద్రశేఖర్ చిరునోముల, రామకృష్ణారెడ్డి, పున్నా రవీందర్, మామిడి సత్తయ్య, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు కిషన్ రెడ్డి. నేను ఎల్వి ప్రసాద్ I institute Hyderabad నుండి రామాయణ ఇంటర్నేషనల్ I bank నుంచి వచ్చాను. నాకు ఇక్కడ నల్గొండ డిస్టిక్లో నాకు ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్లో ఒక నేత్రదాన అవగాహన సదస్సు కోసం అందరికీ తెలియాలని మన ఇక్కడి నుంచి నల్గొండ డిస్టిక్ నుంచి Lions and Rotary and doctor Harinath గారు మరియు కాలేజ్ యాజమాన్యము ప్రతి ఒక్కరు కూడా, లెక్చరర్స్, ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ కూడా సహకారంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రజలందరూ స్టూడెంట్స్కి అందరికీ కూడా నేత్రదానం గురించి అవగాహన సదస్సును ఏర్పాటు చేసి ఎంతో మందికి నేత్రదానం గురించి అవగాహన తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని, నేత్రదానం గురించి ఈ విషయాన్ని తెలుసుకొని ఈ భవిష్యత్తులో ఎప్పుడైనా ఎక్కడైనా ఇంకా మనిషి ఇంకా లేడన్న తర్వాత నేత్రదానానికి ప్రోత్సహించి వాళ్ళని కన్విన్స్ చేసి నేత్రదానం చేయించినట్లయితే మన దేశంలో ఉన్నటువంటి 100,000 కార్నియాస్ ట్రాన్స్ప్లాంటేషన్ రిక్వైర్మెంట్ ఉంటే 25,000 to 30,000 మాత్రమే సేకరించడం జరుగుతుంది. వీళ్ళందరి సహకారం ఉన్నట్లయితే మనం తప్పకుండా కొంతమందికి నేత్రదానానికి సహకరించినట్లు అవుతాము. ఓవరాల్గా మన దేశంలో ఉన్నటువంటి 12 నుంచి 13 లక్షల మందికి కార్నియా కొరకు వెయిట్ చేస్తున్నటువంటి అంధత్వం ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తిరిగి చూపు రావాలంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, పౌరునికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఈ ఈ నేత్రదాన అవగాహన ద్వారా ముందుకొచ్చి వాళ్ళు కుటుంబ సభ్యులను, అంటే ఎవరైతే ఇంకా ఆప్తులు లేరన్న తర్వాత వాళ్ళను నేత్రదానానికి ఒప్పించి నేత్రదానం చేయించినట్లయితే డెఫినెట్లీ తప్పకుండా మన భారతదేశంలో నేత్రదానానికి అంటే ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ని మనం తగ్గించుకొని కార్నియా అంధత్వాన్ని ఎలిమినేట్ చేయడానికి పనిచేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళం అవుతాము. అండ్ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించి వాళ్ళు కన్విన్స్ చేసి నేత్రదానానికి ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నము చేయాలని నా తరపు నుంచి, మా ఎల్వి ప్రసాద్ I institute తరపు నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పెద్దలందరికీ కూడా నా విన్నపం తెలియజేస్తూ, మీరందరూ ముందుకు వచ్చి ఈ నేత్రదాన అవగాహన సదస్సును విజయవంతం చేసినందుకు మా తరపు నుంచి, ఎల్వి ప్రసాద్ I institute తరపు నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much, sir.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో NG College principal, vice principal and NSS unit సహకారంతో నేత్రదానం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో మాకు హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ నుంచి కిషన్ రెడ్డి గారు గత 30 సంవత్సరాల నుంచి I bank మేనేజ్మెంట్లో నైపుణ్యత ఉన్న వారు ఇక్కడికి వచ్చి నేత్రదానం అవగాహన సదస్సులో చాలా చక్కగా మాట్లాడినారు. అంటే ఈ సదస్సులో నేత్రదానం అంటే ఏంటి, నేత్రదాన ఆవశ్యకత అంటే ఏంటి, నేత్రదానం ఎవరు చేయగలరు, నేత్రదానం చేయాలంటే మన సైడ్ నుంచి మన బాధ్యత ఏంటి, దీనిలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ వారు చేయవలసిన పని అండ్ లయన్స్ క్లబ్ నుంచి మేము చేయగలిగిన సహాయ సహకారాలు అండ్ రెండు కూడా కలిసి ముందడుగు వేస్తే సమాజంలో ఉన్న అంధులకు ఎంతవరకు మనం సహాయం చేయగలము అండ్ దేశంలో ఈ నేత్రదానం మూలంగా ఎంతమందికి ఉపయోగపడుతుంది అండ్ యాక్చువల్లీ అంధులు ఎంతమంది ఉన్నారు, దానికి ఎన్ని సంవత్సరాలు మనం పాటుపడితే ఈ నేత్ర అంధులకు చూపు వస్తుంది అనేది పూర్తిగా అవగాహన కార్యక్రమం చేశారు. దీంతో కొంతవరకు అట్లీస్ట్ మనం సంవత్సరానికి ఒక 15 నుంచి 20 మందికి కానీ సరే నేత్రదాన కార్యక్రమంలో చూపు ఇవ్వగలిగితే మా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయిందని అనుకుంటాను.
ఈరోజు Lions Club Nalgonda NSS team, Mahatma Gandhi University NSS team, Nagarjuna Government College Nalgonda వారు ఎల్వి ప్రసాద్ I institute నుంచి మన కిషన్ రెడ్డి గారిని, who is working in the eye bank since 30 years, eye balls, eye యొక్క డొనేషన్ గురించి అవగాహన సదస్సు నిర్వహించాము. దాదాపుగా ఒక 500 to 600 college students participate చేయడము, వాటి మీద ఐ డొనేషన్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి? సో ఒక వ్యక్తి ఒక ఐ డొనేట్ చేసినట్లయితే దాదాపుగా నలుగురు కావచ్చు, ఆరుగురు కావచ్చు, ఎనిమిది మందికి కూడా కంటి చూపుని ప్రపంచాన్ని చూపించిన వాళ్ళం అవుతున్నాం. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఈసారి నల్గొండ వారు ఇన్నోవేటివ్గా ఐ డొనేషన్ మీద, మెంటల్ హెల్త్ అవేర్నెస్ మీద, డ్రగ్ అబ్యూస్ మీద ఇంపాక్ట్ ప్రోగ్రామ్స్, And human values and ethics మీద కూడా ఈసారి లయన్స్ క్లబ్ నల్గొండ వారు ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమాలు నిరూపించి, ప్రపంచంలో ఎవరైతే దేశానికి అభివృద్ధి చెందాలన్నటువంటి యువతలో మార్పు తేవడానికి మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరర్ అందరూ కూడా ఒక కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. ఈ యొక్క ఐ డొనేషన్ వల్ల ప్రతి సంవత్సరము మనకు మన భారతదేశానికి 13 లక్షల మంది కావాల్సినట్టుంటే మనం ఒక 15% మాత్రమే చేయగలుగుతున్నాము. మనం చనిపోయిన తర్వాత మన అవయవాలన్నీ మట్టిలో కలిసిపోతున్నాయి. ఇది అవేర్నెస్ లేకపోవడం వల్ల ఎవరు ఇష్టం లేరు. ఈ రోజు దాదాపుగా 500, 600 మంది విద్యార్థుల నుంచి మంచి ప్రమాణం చేయించి, వారు ఇవ్వడమే కాకుండా ఇతరులను కూడా ప్రమోట్ చేయాలా, ఇతరులను కూడా డొనేట్ చేయాలని కూడా వారితో ప్రామిస్ తీసుకున్నాం. తప్పక ఇదంతా కూడా పాజిటివ్గా జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి నేత్రదానం అవగాహన శిబిరం మహాత్మా గాంధీ యూనివర్సిటీ మరియు ఎన్జీ కళాశాలలో చాలా చక్కగా కార్యక్రమం. నిజంగా ఈ కార్యక్రమం ద్వారా సమాజంలో ఈరోజు సర్వేంద్రియ నయనం ప్రధానం అనేటటువంటి ఒక ఏదైతే ఉందో, నానుడి ఉందో, ఆ నానుడిలో భాగంగా మరి మన ఒక నేత్రాన్ని దానం చేసినట్టు ఒక ఐదుగురికి ఉపయోగపడేటటువంటి ఒక కార్యక్రమం కాబట్టి సమాజంలో ఈ విషయం మీద తగినటువంటి ఒక ఎన్లైట్ తీసుకొచ్చి వారి యొక్క సమాజంలో అందరూ కూడా ఈ దృష్టిలో మరి ఆలోచన చేయాలని చెప్పి మా యొక్క ఆలోచన. దాంట్లో భాగంగా ఈనాడు ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చేపట్టిన కార్యక్రమం, ముఖ్యంగా మా క్లబ్ అధ్యక్షుడు కడియం మరి అరుణాథ్ గారికి మరి వారి టీంకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.